ఈ నెల డిసెంబర్ 4వ తారీఖున కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో అన్నపూర్ణ స్టూడియోస్లో అక్కినేని నాగచైతన్య, శోభితా ధూళిపాళలు పెళ్లి జరిగిన సంగతి మనందరికీ తెలుసు. అయితే ఈ పెళ్లి ఎంతో చక్కగా అంగరంగ వైభవంగా కుటుంబ సభ్యులు, సినిమా ఇండస్ట్రీకి కుటుంబ సభ్యులు కావచ్చు, సినిమా ఇండస్ట్రీకి చెందిన సినీ సెలబ్రిటీస్ కావచ్చు, సన్నిహితులు, స్నేహితులు, ఇలా ఎంతో మంది ఆశీస్సులతో పెళ్లి చాలా ఘనంగా జరిగిందనే చెప్పాలి. ఇక పెళ్లి తర్వాత శోభిత నాగ చైతన్యాల క్యూట్ మూమెంట్స్ కూడా సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఎప్పుడైతే నాగ చైతన్య పెళ్లి చేసుకున్నాడో నాగార్జున గారు తండ్రిగా ఎంతో ఎమోషనల్ అయిపోయి సోషల్ మీడియాని వేదికగా చేసుకుని తాను ఎంతో ఎమోషనల్ అవుతూ ఎంతో హ్యాపీగా ఉన్నాను, ఆకాశంలో తేలిపోతున్నట్లుగా ఉంది. ఇక నాగ చైతన్య మరియు శోభితాల పెళ్లికి ఇలా అందరూ వచ్చి మీ అందరి బ్లెస్సింగ్స్ ఇవ్వడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. మేము అక్కినేని కుటుంబం ఎప్పుడు మీ అందరికీ సదా రుణపడి ఉంటాము. సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఓ పోస్ట్ కూడా పెట్టేశారు. ఆ పోస్ట్ నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ వచ్చింది. మరోపక్క చూసుకుని ఒక ఎత్తు అయితే పెళ్లికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలని మనం కూడా మాట్లాడుకుంటూ వస్తే, ఇప్పుడు పెళ్ళయ్యి దాదాపుగా 5 రోజులు అవుతున్న నేపథ్యంలో మొట్టమొదటిసారిగా శోభితా ధూళిపాళ తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని వెలుగులోకి తీసుకొచ్చిన ఓ షాకింగ్ నిజం, ఆవిడ ఎమోషనల్ అవుతూ పెట్టిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. మరి ఇంతకీ శోభితా ధూళిపాళ కాస్త శోభిత అక్కినేనిగా మారిపోయిన తర్వాత పెట్టిన మొట్టమొదటి పోస్ట్ అది. మరి ఇంతకీ శోభిత అక్కినేని ఏం పెట్టిందయా అంటే, పెళ్లి మంత్రాల్లో అత్యంత కీలకమైన భార్యాభర్తల బంధాన్ని జీవితాంతం కలిపి ఉంచాలని భర్త భార్య మెళ్ళో పసుపు తాడు మంగళసూత్రాలు కడుతూ చెప్పే వేద మంత్రం అయిన మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునాం కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం అనే వేద మంత్రాన్ని పెట్టి ఇక తన పెళ్లి ఎలా జరిగిందో చూడండి అంటూ పెళ్లికి తాళి కట్టే సమయంలోని కొన్ని క్యూట్ మూమెంట్స్ని షేర్ చేస్తూ ఈ మంగళసూత్రంతో అక్కినేని నాగచైతన్య తనకి భర్త అయిపోయాడని, ఇక అతడికి ఇల్లాలిగా మారి జీవితాంతం అతడితో కలిసుంటూ కష్టాల్లో సుఖాల్లో తోడు నీడగా ఉంటూ నాగచైతన్యకి అన్నీ తానే చూసుకుంటాను అంటూ వేద మంత్రోచ్చారణతో కట్టే ఈ మంగళసూత్రం కడుతున్న సమయం పండితులు పఠించే ఈ మంత్రాన్ని భర్త చెబుతూ ఉంటే భార్య మెళ్ళో మూడు ముళ్ళు వేసే సమయంలో పలికే ఈ మంత్రాన్ని తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని పెట్టింది.
పైగా దాని అర్థం ఏంటంటే ఇక శోభిత ధూళిపాల జీవితాంతం నాగ చైతన్యతో ఉంటూ తనకి సదా తోడు నీడై ఉంటానని, అన్నిట్లో తానే దగ్గరుండి చూసుకుంటున్నానని చెప్పకనే చెప్పినట్లుగా అర్థం. పైగా సరిగ్గా అలాంటి క్యూట్ మూమెంట్సే మనకు తెలియని కొన్ని పెళ్లికి సంబంధించిన తాళి కట్టే సమయంలోని ఫొటోస్ని అందరితో షేర్ చేసుకుంటూ ఎంతో ఎమోషనల్గా పెట్టిన ఈ పోస్ట్ చూస్తున్న ప్రతి ఒక్కరిని కదిలించి వేసిందనే చెప్పాలి. దీన్ని బట్టే చెప్పొచ్చు శోభితాకి నాగ చైతన్య అంటే ఎంత ప్రేమో. ఏది ఏమైనప్పటికీ పెళ్లి చేసుకొని పెళ్లి బంధంతో భార్యాభర్తలైన ఈ సినీ సెలబ్రిటీస్ జీవితాంతం కలిసి ఉండాలని, హ్యాపీగా ఆనందాన్ని గడిపేయాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన తరపున ఇంకొకసారి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటూ విషెస్ని పెట్టేద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.